హలో అండి. అందరూ ఎలా ఉన్నారు? ఇదొచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అండి. ఇప్పుడొచ్చేసి 6:30 అట్లా అయింది టైం అనేది. నేను లేయంగానైతే వాకిలు ఊడ్చేసేసి, ముగ్గు పెట్టేసేసి వచ్చేసాను. ఇవాళైతే నైట్ టైమే అంతా క్లీన్ చేసేసి పడుకున్నానండి. రోజు వీలు కాదు కానీ అప్పుడప్పుడు నైట్ టైమే అంతా క్లీన్ చేసేసి పడుకుంటాను. కానీ ఇలా చేసిన రోజు మార్నింగ్ అయితే బాగా ఫ్రెష్‌గా అనిపిస్తుంది. పని చేయాలంటే కొంచెం హుషారుగా అనిపిస్తుంది. మొత్తం క్లీన్‌గా ఉంటుంది కాబట్టి. ఇంకా పొద్దు పొద్దున్నే లేయంగానే నాకు కాఫీ తాగే అలవాటు ఉంది కాబట్టి ముందైతే కాఫీ పెట్టుకొని తాగేసానండి. తర్వాత ఇంకా టిఫిన్ కోసంగా అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇవాళ వచ్చేసి టిఫిన్‌కి బొరుగులు ఉప్మా చేస్తున్నానండి. అదే అండి ఉగ్గాని. అటువైపు అయితే రాయలసీమ అటువైపు ఉగ్గాని అంటుంటారు కదా! నాకైతే బొరుగులు ఉప్మా అనడమే అలవాటైపోయింది. అది తయారు చేస్తున్నాను. ముందైతే స్టవ్ వెలిగించుకుని బాండలు పెట్టుకునేసి ఒక గంట ఆయిల్ని వేసుకునేసి పోపు దినుసులు వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు అయితే వేసుకున్నాను. అవి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి, ఇట్లా ఆనియన్స్ సన్నగా పొడవుగా తరుక్కున్నానండి. అవి కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ మీ ఇష్టం అండి. ఒక్కొక్కరికి ఇలా పొడవుగా ఉంటే నచ్చదు. వాళ్ళు చిన్న ముక్కలుగా అయినా కానీ తరుక్కోవచ్చు. అవి ఫ్రై అయ్యేటప్పుడు ఇది చింతపండు నానింది. అది వచ్చేసి కొంచెం గుజ్జులాగా ఇట్లాగా పులుసు పిండి పోసుకుంటున్నాను. కొంతమంది నిమ్మకాయ వేసుకుంటున్నారండి. నాకైతే ఎందుకో నిమ్మకాయ అలవాట్లేదు. మా ఆడపడుచు నేర్పించింది ఉగ్గాని అనేది. వాళ్ళు అటు సైడ్ ఉండొచ్చారు ఇటువైపుకి. నేను అక్కడ నేర్చుకున్నాను కాబట్టి నాకు మా ఆడపడుచు నేర్పించినట్టుగానే ఈ విధంగా చింతపండు పులుసునైతే వేసి చేసుకుంటాను. పులుసు ఉడుకుతూ ఉంది కదా, ఈ టైంలో కొద్దిగా పసుపు, తర్వాత తగినంత ఉప్పు అయితే ఈ పులుసులోనే వేసేసుకుంటున్నాను. ఒకవేళ సరిపోకపోతే ఉప్పు లాస్ట్ అయినా కానీ చల్లుకోవచ్చు. తర్వాత వచ్చేసి అది ఉడుకుతూ ఉంది. ఈలోగా అయితే బొరుగుల్ని నానబెట్టుకుంటున్నాను. ఇవి అటు సైడ్ బొరుగులేనండి. మన బొరుగులు అయితే మామూలుగా కొద్దిగా మెత్తగా అయిపోతాయి, పేస్ట్ లాగా అయిపోతుంది. కడప బొరుగులు అనేసి అమ్ముతూ ఉంటారు. ఆ బొరుగులు అయితే కొంచెం బాగుంటాయి ఈ ఉగ్గానికి. అవి తెచ్చిపెట్టుకుంటూ ఉంటాను. ఇవి హాఫ్ కిలో అయితే ఇట్లా నీళ్ళల్లో నానబెట్టేసేసుకున్నానండి. ఇవి వచ్చేసి కొద్దిగా నానిన తర్వాత ఒక 2 నిమిషాల్లో నానిపోతాయి మెత్తగా. నానిన తర్వాత ఈ నీళ్ళలోంచి తీసి పిండి ఇలా అయితే పులుసులో వేసేసుకుంటున్నాను. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. కొద్దిగా నానిన తర్వాత ఇదంతా పిండేసేసి దీంట్లో వేసుకున్న తర్వాత అదంతా కూడా మిక్స్ చేసుకోవాలి. మనము పులుసు పిండాం కదా, అదంతా కూడా ఈ బొరుగులకు పట్టుకునేలాగా కొంచెం కలుపుకోవాలండి. ఒకవేళ మీకు ఈ చింతపండు పులుసు అది పిండుకోవడం అది ఇష్టం లేదు అనుకుంటే పోపు వేసిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసి బొరుగుల్ని పిండి వేసేసుకునేసి తర్వాత పప్పుల పొడి ఉంటుంది కదా, అది చల్లేసుకుని నిమ్మకాయైనా పిండుకోవచ్చు. అలా అయినా చేసుకున్నా బాగుంటుంది. మాకెందుకో ఇలాగే అలవాటైపోయింది. అది కాకుండా మరీ పొడి పొడిగా ఉన్నా కూడా మాకు నచ్చదు. కొంచెం ముద్దగా ఉంటేనే బాగుంటుంది అనేసి ఈ పులుసు అనేది కొంచెం మరీ గ్రేవీలాగా అయిపోకుండా కొంచెం నీళ్ళగా ఉన్నప్పుడే బొరుగులనైతే వేసేసుకుంటాము. కొంచెం ముద్దగా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఒక 2-3 స్పూన్ల వరకు శనగల పొడి అండి. పప్పుల పొడి, శనగల పొడి అంటారు కదా, అదైతే ఒక 2-3 స్పూన్ల వరకు వేసేసుకునేసి అదంతా కలుపుకుంటున్నాను. ఇది వేసుకున్నాక ఇంకొంచెం పొడిగా అనిపిస్తుంది ఉప్మా అనేది, ఇది ఉగ్గాని అనేది.
ఈ విధంగా అయితే పప్పుల పొడి వేసుకునేసి అదంతా కలుపుకుంటున్నానండి. ఈ పప్పుల పొడి వీడియో కూడా నేను ఇంతకుముందు పొడుల వీడియోలో పెట్టున్నాను కదా, 3 రకాల పొడులు అని చెప్పేసి ఒకసారి చూడండి, బాగుంటుంది పప్పుల పొడి నేను చేసే విధంగా చేస్తే. ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకుంటున్నానండి. పప్పుల పొడి కలిపిన తర్వాత ఒక 2 నిమిషాలు మూత పెట్టయితే ఉంచుకుంటే అదంతా కూడా సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి, అడుగంటి మాడిపోతుంది. ఈ విధంగా చేసుకోవాలండి. దీని కాంబినేషన్గా అయితే నాకైతే చాలా ఇష్టము మిరపకాయ బజ్జీలు, ఇంకా చిట్టి బుగ్గాలు అని చేస్తూ ఉంటారు, అవి కూడా చాలా బాగుంటుంది. అంటే ఇంతకుముందు అది కూడా వీడియో పెట్టున్నానండి, మిరపకాయ బజ్జీలు, ఉగ్గాని, చిట్టి బుగ్గాలు అని చెప్పేసి. చిట్టి బుగ్గాలు చాలా బాగుంటాయి. సాయంత్రం టీ టైంలో కూడా అలా తీసుకోవచ్చు, ఉదయం కనుక చేసి పెట్టుకున్నామంటే మిగిలినా కూడా. ఇదిగోండి ఒక 2 నిమిషాల తర్వాత ఇంకా సిమ్లో పెట్టి ఉడికించుకున్నాం కదా, 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇదిగోండి ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. మరీ పొడిగా కాకుండా కొద్దిగా ఇట్లా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇదైతే ఇవాళ మాకు టిఫిన్ అండి. తర్వాత వచ్చేసి టిఫిన్ అయిపోయిన తర్వాత టిఫిన్ చేసి వచ్చేలోగా ఇవైతే రెడీ చేసుకుంటున్నాను. నేను పలావ్ చేద్దాం అనుకున్నాను, వెజిటేబుల్ పలావ్. దానికోసము కొత్తిమీర, పుదీనా ఇట్లాగా కడిగి ఆరబెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి దీంట్లోకి క్యారెట్టు, ఒక ఉల్లగడ్డ, ఆనియను, టమోటా, బీనీసు నా దగ్గర ఉన్నవి వేసుకుంటున్నాను. ఇంకేమైనా వేసుకోవచ్చు, కూరగాయలు ఎవరిష్టం వాళ్ళది కదా. వెజిటేబుల్ పలావ్ అంటే ఎన్నైనా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. నేను ఇంట్లో ఉన్నవి ఇవే కదా అని చెప్పేసి ఇవి వేసుకుంటున్నాను. ఇవి బాగా కడిగేసుకునేసి మళ్ళీ నీళ్ళల్లో కొంచెం ఉప్పు వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అట్లా నానబెట్టేసుకుంటాను. ఈలోగా టిఫిన్ చేసేసి ఫ్రెష్ అయ్యేసి వచ్చేసానండి. తర్వాత వచ్చేసి పలావ్ కోసంగా రెడీ చేసుకున్నాను కదా, అవన్నీ తరిగి పెట్టేసుకున్నాను చిన్న చిన్న ముక్కలుగా. నేను ఇవాళ కుక్కర్లో చేస్తున్నాను. ఇంతకుముందు కరెంట్ కుక్కర్లో చేసేదాన్ని, ఇప్పుడైతే కరెంట్ కుక్కర్ వాడట్లేదండి. మామూలు విజిల్ కుక్కర్లోనే పొడి పొడిగా వస్తుంది అనేసి ఇలాగే చేస్తూ ఉన్నాను. స్టవ్ వెలిగించుకునేసి కుక్కర్ని అయితే పెట్టేసుకున్నాను. పోపు కోసంగా నేను మసాలాలు వేసుకుంటున్నాను. మసాలాలు కూడా ఎక్కువగా వేసుకోనండి. ఒక 2 బిర్యానీ ఆకు, కొద్దిగా ఆయిల్ వేసుకునేసి ఒక 2 బిర్యానీ ఆకులు, జీలకర్ర, దాల్చిన చెక్క, ఒక 4 మొగ్గ ఇవి వేసుకునేసి ఇవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అండి, ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేసుకుంటాను. ఈ పోపు డబ్బాలన్నీ కూడా మళ్ళీ పెట్టేసుకుంటున్నానండి. ఎప్పటికప్పుడు ఇలాగా మనం వంట చేసుకుంటూ మనము అవన్నీ కూడా సర్దేసుకున్నామంటే నీట్గా ఉంటుంది. తర్వాత ఈ పోపు వేగిన తర్వాత ఆనియన్స్ తరిగి పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ని అయితే వేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటానండి. మీల్ మేకర్ ఉండుంటే బాగుండేది. నాకు మీల్ మేకర్ వేసుకుంటే పలావ్లో చాలా ఇష్టము. హెల్త్కి కూడా చాలా మంచిది కదా మీల్ మేకరు. అవైతే లేవు, అందుకని వెజిటేబుల్స్ మాత్రం వేసుకుంటున్నాను. ఆనియన్స్ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను కదా, అది కూడా వేగిన తర్వాత మిగిలిన కూరగాయలు కూడా వేసేసుకుంటున్నానండి. క్యారెట్టు, ఇంకా బంగాళదుంప, ఈ బీనీస్ ఉన్నాయి కదా, అవి కూడా చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్నాను. అవి టమోటాలు వేసేసుకున్నాను. పచ్చిమిర్చి లేవండి, చూసుకోలేదు. సరేలే కారానికి గరం మసాలా అవన్నీ వేస్తుంటాం కదా, కొంచెం స్పైసీ లేకుండా బాగుంటుందిలే అనేసి నేను ఇంకా పచ్చిమిర్చి వేయట్లేదు. అవన్నీ వేగే లోపల దీనికి పేస్ట్ అయితే రెడీ చేసుకుంటున్నాను. కొత్తిమీర, పుదీనా వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. పచ్చిమిర్చి కనుక ఉంటే ఈ కొత్తిమీర పుదీనాలోనే ఒక 3 పచ్చిమిర్చి కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకుంటానండి. కొంచెం వాటర్ వేసుకునేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి పేస్ట్ అనేది. ఇలా వేసుకుంటే ఏంటంటే మొత్తం మిక్స్ అయిపోతుంది. పలావ్ కలర్ కొంచెం గ్రీన్గా అనిపిస్తుంది, మనకి ఆకులుగా లేకుండా బాగుంటుంది. నాకు ఇలా అలవాటైపోయింది. ఒకసారి ఈ విధంగా కూడా మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ పిల్లలు కొత్తిమీర, పుదీనా అలాంటివి ఏరేస్తున్నారు అలా అనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఆ మిక్సీ పట్టిన పేస్ట్ కూడా ఈ కూరగాయ ముక్కల్లో వేసేసి ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కూడా అలా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని కలుపుతున్నాను. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. మళ్ళీ మనము నీళ్లు పోసిన తర్వాత ఉప్పు మళ్ళీ చూసుకొని వేసుకోవచ్చు. కొంచెం అయితే ఉప్పు వేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక స్పూన్ వరకు ధనియాలు, జీలకర్ర రెండు కలిపిన పొడి ఉంటుంది కదా, అదైతే వేసుకుంటున్నాను. తర్వాత ముప్పావు స్పూన్ వరకు గరం మసాలా వేసుకుంటున్నాను. మామూలుగా అయితే నేను హాఫ్ స్పూనే వేస్తాను. సరే పచ్చిమిర్చి లేదు కదా, కొంచెం మసాలా ఫ్లేవర్ అన్నా ఉంటుంది కదా అనేసి ముప్పావు స్పూన్ వరకు వేసుకున్నాను. అదంతా కూడా ఒకసారి కలిపేసేసుకునేసి అది మగ్గుతూ ఉన్నప్పుడు బియ్యం అయితే కడిగి పెట్టుకుంటున్నానండి. ఇక్కడ నేను ఇవాళ పలావ్ బియ్యం తీసుకుంటున్నాను. ఒక్కొక్కసారి పలావ్ బియ్యంతో చేస్తుంటాను, ఒక్కొక్కసారి మామూలు బియ్యంతో కూడా చేసుకుంటూ ఉంటాను. ఇవాళ పలావ్ బియ్యంతో చేస్తూ ఉన్నానండి. ఇదంతా బాగా కలుపుతున్నాను. తర్వాత కలిపిన తర్వాత ఈ కడిగి పెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, అవి ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదు. పలావ్ బియ్యం కాబట్టి మళ్ళీ విరిగిపోతాయి అనేసి నేను నానబెట్టనండి, ఒక 5 నిమిషాలు అంతేను. అవి కూడా వేసేసుకునేసి ఈ కూరగాయ ముక్కల్లో ఒక్కసారి బియ్యం అంతా కూడా విరగకుండా ఒక్కసారి ఇలా కలుపుకోవాలి లైట్గా. ఇదంతా కలిపిన తర్వాత 1కి 1.5 చొప్పున నేను నీళ్లు వేసుకుంటానండి. అలా వేసేసుకోవాలి. దీంట్లో వేసిన మసాలాలు కూడా ధనియాల పొడి కానీ అవన్నీ కూడా అండి నేను ఇంట్లో చేసినవేను. అవి కూడా ఇంతకుముందు నేను వీడియోస్ పెట్టున్నాను కదా, ఇంట్లోనే ఎలాగా హోమ్ మేడ్ గరం మసాలాలు అవి అనేసి. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. తర్వాత వచ్చేసి ఇవి నీళ్లు వేసిన తర్వాత 1కి 1.5 చొప్పున నీళ్లు వేసుకున్నాను. ఆ తర్వాత సాల్ట్ అయితే చూసుకున్నాను, కొంచెం తగ్గినట్టు అనిపించింది. తర్వాత కొంచెం సాల్ట్ వేసేసి మిక్స్ చేసుకునేసి మూత పెట్టేశానండి. ఒక 3 విజిల్స్ ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకున్నాను, హైలో పెట్టకుండా మీడియంలో పెట్టుకునేసి అది 3 విజిల్స్ వచ్చే లోపల ఒక చిన్న మిషన్ పని ఉంటే అదైతే చేసుకుంటున్నాను. అది కూడా మీకు ఒకసారి చూపిద్దాము అనేసి చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి ఎంబ్రాయిడరీ మిషన్ అండి మామూలుగా అయితే. కానీ నాకు ఎంబ్రాయిడరీ అయితే నేర్చుకోవాలని ఉంది, కానీ అది ఇంకా అవ్వలేదు, ఇంకా నేర్చుకోలేదు. జిగ్జాగు ఇట్లాంటివి మిషన్ చేస్తూ ఉంటాను. ఇది మామూలు మిషనేనండి. ఇప్పుడు కుట్టేదైతే మామూలు కుట్టు కుడుతున్నాను, జిగ్జాగ్ కాదు. ఈ పాదం కూడా చాలా ఈజీగా వెళ్ళిపోతుంది. ఇక్కడ కట్ చేసుకునేదానికి కూడా కత్తెర అవసరం లేదు, ఇక్కడ కట్ చేసుకునేదానికి కూడా ఉంటుంది.
ఇవన్నీ సెట్టింగ్స్ ఉంటాయి కదా, అవన్నీ సెట్ చేసి పెట్టుకున్నాము అంటే కుట్టుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి దీన్ని ఏలో పెట్టున్నాను. ఆ తర్వాత నెంబర్ వచ్చేసి లెంగ్త్ 3లో పెట్టానండి. అలా పెట్టేసుకున్నాము అంటే నెంబరు నార్మల్ కుట్టుకైతే ఈ విధంగా పెట్టుకోవాలి. పాదం దగ్గర మనకి లైట్ అనేది ఉంటుంది కాబట్టి మనము సూదిలో దారం అట్లా కట్ అయిపోయినా కూడా ఎక్కించేదానికి అలా ఈజీగా ఉంటుంది. తర్వాత ఇక్కడ ఒక చక్రం అనేది ఉంటుంది. దాంట్లో కూడా నార్మల్ కుట్టు చిక్కగా రావాలా పల్చగా రావాలా అనే దానికి మనకి నెంబర్స్ ఉంటాయి. నేనైతే మీడియంలో పెట్టుకున్నాను కాబట్టి 3 పెట్టున్నాను నెంబరు. అది వచ్చేసి కుట్టేసిన తర్వాత ఇంకా పలావ్ అయితే 3 విజిల్స్ వచ్చాయి, ఆపేసింది పాప. తర్వాత వచ్చేసి కాసేపు ఆగిన తర్వాత చూస్తున్నానండి. పొడి పొడిగా బాగా వస్తుందండి కుక్కర్లో కూడాను. చూడండి ఎలా వచ్చిందో, అడుగంటదు, కరెక్ట్గా సరిపోయింది. మనము పలావ్ బియ్యం కనుక నానబెట్టాము అంటే 3 విజిల్స్ కూడా అవసరం లేదండి, 2 విజిల్స్ అయినా సరిపోతాయి. నేనేందంటే పలావ్ బియ్యము ఇవి విరిగిపోతాయి అనేసి నేను నానబెట్టను, కడిగేసేసి ఒక 2 నిమిషాలు పక్కన పెట్టుకుంటాను. ఇది విధంగా చూసారు కదా, పొడి పొడిగా బాగా వచ్చింది, అడుగు కూడా ఎక్కడ అంటలేదు. పలావ్ అయితే రెడీ అయిపోయిందండి వేడివేడిగా. దీనికి మామూలుగా నేను గోంగూర పచ్చడి అయితే చేస్తూ ఉంటాను, ఇవాళ చేయలేదండి. ఈ బొరుగులు ఉప్మా అవి చేసేసి ఇంకా పెరుగు రైతా అయితే చేసేసాను ఇవాళకి ఇది చాలులే అనేసి. మసాలా కూడా మళ్ళీ ఎక్కువ వేయలేదు కదా, పచ్చిమిర్చి అవి లేవు కాబట్టి మసాలా కూడా తక్కువగానే ఉంది. బాగుంటుంది పెరుగు రైతాతోనే బాగుంటుంది కమ్మగా. ఇదిగోండి పెరుగు రైతా కూడా రెడీ చేసేసుకున్నానండి. కొంచెం నెల్లూరు వెళ్ళే పని ఉందనేసి త్వరగా అయితే చేసేసుకుంటున్నాను. తర్వాత సాయంత్రం కోసంగా అయితే పపాయ తీసుకొచ్చాను మొన్న. అది కొంచెం గ్రీన్గా అనిపించింది, అందుకని న్యూస్ పేపర్లో చుట్టి బియ్యంలో పెట్టి పెట్టుంచాను. అదైతే బాగా మగ్గిపోయింది. కట్ చేసి పెట్టేసుకున్నామంటే ఈవినింగ్ తినొచ్చు కదా అని చెప్పేసి కట్ చేసి పెట్టేసేసానండి. తర్వాత ఇదిగోండి పలావ్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా నేను తినేసేసి వెళ్దాము అనేసి నెల్లూరు దాకా వెళ్ళాలి, కొంచెం చిన్న పని ఉందనేసి వెళ్దామనేసి నేనైతే పెట్టుకుంటున్నాను. కొంచెం చల్లారిన తర్వాత ఇంకా పొడి పొడిగా అయిపోతుందండి పలావ్ అనేది. మీల్ మేకర్ కనుక ఉండుంటే ఇంకా చాలా బాగుండేది. నాకు పలావ్లో మీల్ మేకర్ చాలా ఇష్టము, అదొక్కటే మిస్ అయింది. ఇంకా పెరుగు రైతా కూడా కొంచెం పల్చగా చేశాను, గట్టిగా ఉంటే బాగుండదు కదా పెరుగు అనేసి కొంచెం పల్చగా చేశాను ఇవాళ. మా పాప వచ్చేసి తిని చూపించమ్మా వీడియోలో అంటుంటే నాకు నవ్వు వచ్చింది. నాకు అలా ఇష్టం ఉండదులేమ్మా, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అనేసి తిని చూపించడం అవి చేయట్లేదు. ఇలా అయితే పెరుగు రైతాతో ఇవాళ నా వీడియో ఎండ్ చేస్తున్నానండి. ఈ రోజు వీడియో ఇదేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.